దేవుని వాక్యములో ఉన్న మాట మీకు నేను చెప్పే ఈ శ్రేష్టమైన మాట, ధైర్యం ఇచ్చే దేవుడు. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చింది అంటే, ఈ రోజుల్లో ఏ మనుషునికి కూడా ధైర్యము లేదు. బస్సు ఎక్కిన దగ్గర నుండి దిగేంతవరకు ధైర్యం ఉండదు. ఏమైతాము, ఏమైతుందో ఈ బస్సు. ఆటో ఎక్కిన దగ్గర నుండి దిగేంతవరకు ధైర్యం ఉండదు. స్కూటర్లో పోతా ఉంటే ధైర్యం ఉండదు. నడిచి వెళ్ళేటప్పుడు ధైర్యం ఉండదు. ఆకాశంలో మెరుపు చూస్తే ధైర్యం ఉండదు. ఒక భయంకరమైన ఉరుము చూస్తే ధైర్యం ఉండదు. ఒక భయంకరమైన శ్రమ చూస్తే ధైర్యం ఉండదు. మొత్తానికి ధైర్యమును లోకం హృదయంలో నుండి చెడగొట్టుకునే చివరి దినాలు, కడవరి దినాలు ధైర్యము లోపించినది. ఎక్కడ చూసినా భయం, ఆందోళన. ఇప్పుడు మీకు అర్థమయ్యేదానికి నేను ఒక మాట చెబుతాను. విజయవాడ చూడండి, విజయవాడ నీట మునిగిపోయింది. నాకు తెలిసి ఇంతవరకు విజయవాడలో అంత ఘోరమైన పరిస్థితి ఎప్పుడూ రాలేదు. విజయవాడ గందరగోళమైపోయింది. ప్రియులు, దేవుని బిడ్డలు, అదే రోజున ఖమ్మం మునిగిపోయింది, గందరగోళ పరిస్థితి. ఇక్కడ చూడండి, ఖమ్మం అంతా. ఒక గందరగోళ పరిస్థితి.